హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful collection munga silk sarees అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. First one by one colours చూసేద్దాం. Dark violet, sea green, purple shade, pista green and dark violet అండి ఇది. అండ్ నేను డ్రేప్ చేస్తున్న కలర్ వచ్చేసి లైట్ పర్పుల్ షేడ్ అండి. Sari all over zari design తోటి హైలైట్ చేశారండి. ఈ శారీకి ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight ఉంటుందండి. Added beauty cut work borders తో వస్తుందండి, స్కాలప్ ఫినిషింగ్ బార్డర్స్ తోటి చాలా బాగుందండి. And this is the pallu part, rich weaving pallu ఇచ్చేసారండి. And ఈ బ్యూటిఫుల్ శారీకి బ్యూటిఫుల్ బ్లౌజ్ తోటి పేరప్ చేశారండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి విత్ సేమ్ స్కాలప్ ఫినిషింగ్ బార్డర్స్తో హైలైట్ చేశారు. చాలా బాగుంది బ్లౌజ్ కూడా.